ఏటూరు నాగారంలోని ITDAలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ 1వ తరగతిలో ప్రవేశాల కోసం లక్కీ డ్రా నిర్వహించడం జరిగింది. ఈ డ్రా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రాజెక్ట్ ఆఫీసర్ అంకిత పాల్గొని స్వయంగా డ్రా తీసి ములుగు మరియు భూపాలపల్లి విద్యార్థులను సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జీజీటీడబ్ల్యూ పోషం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ములుగు జిల్లా నుండి బాలికల విభాగంలో 15 అప్లికేషన్స్ రాగా ముగ్గురు బాలికలను, బాలుర విభాగంలో 13 అప్లికేషన్స్ నుండి ముగ్గురు బాలురను సెలెక్ట్ చేయడం జరిగింది.
K Manvi.
Manvi, okay, thank you. ఇప్పుడు ఈ బాయ్స్ ఇద్దరు, గర్ల్స్ ఇద్దరు, బాయ్స్ ఇద్దరు వెళ్ళొచ్చు, గర్ల్స్ ఇద్దరు వెళ్ళొచ్చు. గట్టిగా చదవాలి వాళ్ళకి నిలబడతారు.
వస్తాను. పేరు బాయ్స్ మూడేసి.
బాయ్స్ ఇద్దరు చదవాలి కదా.
రాణా ప్రతాప్. విశ్వజిత్.
ఏమైనా డౌట్ లేదు కదా? ఎం విశ్వజిత్ ఒకటి సెలెక్ట్, ఇంకొకరు ఎల్ నీతు. ఇగో ఇది జాగ్రత్త పెట్టండి.